అయ్యో, ఎవరు ఈ టైంలో? తనెవరు ఈ టైంలో? మీరెవరు?
ఇక్కడ వేరెవరు లేరా?
నాన్నా, ఎవరో ఒక అక్కొచ్చారు.
ఏంటి? అక్క?
ఆ.
ఈ టైంలోనా? ఎవరు నువ్వు?
సార్, నేను ఆ బంగ్లా నుంచి వస్తున్నాను.
ఏ బంగ్లా నుంచి? ఆ హుస్సేన్ బంగ్లా నుంచా?
అవును, అక్కడొకడు మాస్క్ వేసుకొని వచ్చి అందరినీ చంపేస్తున్నాడు సార్.
చంపేశాడా?
నా ఫ్రెండ్ అక్కడ ఇరుక్కుంది సార్. మీ ఫోన్ కొంచెం ఇస్తారా? నేను పోలీసులకి కాల్ చేయాలి.
చూడమ్మా, సారీ, ఇక్కడ సిగ్నల్ ఉండదు. నేను ల్యాండ్ ఫోనే యూజ్ చేస్తాను. పోలీసులకి నేను ఫోన్ చేస్తాను. నువ్వు ఇక్కడే ఉండు. Hello sir.
Hello, ఏటా ఈ సమయంలో?
మాథ్యూని మాట్లాడుతున్నాను. సార్, మా ఇంటి పక్కనే ఉన్న బంగ్లాలోకి ఎవరో దొంగ వచ్చాడంట.
దొంగ? నీకు అలా అనిపించుంటుందా?
అది కాదు సార్, ఆ బంగ్లా నుంచి ఒక విక్టిమ్ హెల్ప్ కోసం వచ్చింది సార్. మీరు వస్తే బాగుంటుంది.
ఏమయ్యా, మన జీపు సర్వీస్కి వెళ్ళింది, పొద్దునే రెడీ వస్తుంది.
ఓ సార్, ఆ విషయం మర్చిపోయాను.
సరే, నువ్వు పని చెయ్యి, 100కు ఫోన్ చేసి వేరే స్టేషన్ నుంచి మనుషులను పంపమని చెప్పు.
అదేం వద్దు సార్, వాళ్ళు వచ్చే టైంకి దొంగ లేకపోతే మన పరువు పోతుంది.
అది కూడా కరెక్టే.
మీరు పొద్దున్నే వస్తే చాలు.
పొద్దున్నే అక్కడికి వచ్చి ఏం చేయాలయ్యా?
అయితే సరే, నేను అక్కడికి వెళ్ళి ఏంటో చూస్తాను. దొంగ దొరికితే వాణ్ణి కట్టేసి ఉంచుతాను. దొంగ దొరక్కపోతే మీరు రేపు పొద్దున్నే వచ్చి విచారణ చేయండి.
సరే, నువ్వు వెళ్ళి ఏంటో చూడు, నేను పొద్దున్నే వస్తాలే.
అలాగే సార్. అమ్మా, అమ్మా,
ఆ.
చూడమ్మా, ఎస్ఐకి ఫోన్ చేశాను. ఆయన పొద్దున వస్తానని చెప్పారు.
ఆయనేమన్నారు? సరే, ఇప్పుడు ఏం చేయను?
తను హత్య జరిగిందని చెప్పింది కదా, ఆ విషయం నేను ఎస్ఐతో చెప్పలేదు. దొంగ వచ్చాడని చెప్పాను.
ఎందుకలా అన్నారు?
ఆ ఫోర్స్ని పిలిచిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తే అలాంటి సంఘటన అక్కడ జరగకపోతే మనకే అవమానం. నేను పని చేస్తాను, నేను అక్కడికి వెళ్ళి అసలు ఏం జరిగిందో చూస్తాను. నువ్వు వెళ్ళి నా గన్ తీసుకురా. వెళ్ళు.
సారీ, నేను ఎక్స్ట్రా బుల్లెట్స్ తేవడానికి వెళ్ళాను.
సార్, ఇప్పుడు ఏం చేయాలి సార్?
చూడమ్మా, టార్చ్ తేలేదా?
అయ్యో మర్చిపోయాను.
వెళ్ళి తీసుకురా.
లేదు సార్, మనతో తోడుగా ఇంకెవరినైనా తీసుకువెళ్దామా?
చూడు, ఇక్కడ పిలవగానే పిలిచేవాళ్ళు ఎవరూ ఉండరు. 4-5 కిలోమీటర్ల దూరం వెళ్తేనే ఒక ఇల్లు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినా కూడా ముసలి వాళ్లే కనిపిస్తారు. నువ్వేం భయపడకు, నేనున్నాగా. ఇదిగో ఈ గన్ను కూడా ఉంది.
నాన్నా ఇందా, నేను రానా?
వద్దొద్దు, నువ్వు లోపల లాక్ చేసుకుని ఉండు. నువ్వు పదమ్మా.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
సార్, అది లాక్ అయి ఉంది. లోపల తాళంతో లాక్ చేశారు.
మరి నువ్వెలా బయటకు వచ్చావు?
ఇటువైపు నుంచి వచ్చాను. ఇటు వెళ్దాం.
ఎటు పక్క?
ఇటు.
పద. నువ్వు చివరిగా అతను ఎప్పుడు చూసావు?
అక్కడే ఉంటాడు, అటువైపే వెళ్ళాలి.
ఇటునా?
త్వరగా వెళ్ళండి సార్. లెఫ్ట్, ఇటువైపు. ఇటువైపు స్టేర్స్ ఎక్కి వెళ్ళాలి. ఇటువైపు. అదిగో అక్కడ, అక్కడ లోపల రూమ్ ఉంది.
ఓ my God!
అయ్యో ఆంటీ, ఆంటీ, ఆంటీ లగవండి. Aunty, aunty, aunty.
మిగతా వాళ్ళు ఎక్కడా?
తెలీదు సార్.
భయపడకు.
ఏయ్! దొంగ వెధవ, drop your weapon, drop your weapon. Mask తీరా, మాస్క్ తీరా. Hey, no, no, no. Come.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.